నమస్తే. భారతదేశం మీద అన్ని దాడులు, దండయాత్రలు, దోపిడీలు జరిగిన తర్వాత కూడా మళ్ళీ భారతదేశం అంత దృఢంగా, బలంగా ఎలా నిలబడగలిగింది మీకు తెలుసా? మన దగ్గర నుంచి దోచుకెళ్ళింది బంగారం, డబ్బు, వజ్రాలు, వైడూర్యాలు. మన సంపదను దోచుకెళ్లారు వాళ్ళు. విశ్వ ప్రయత్నాలు చేసినా మనలోంచి తీయలేకపోయింది మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన విలువలు, మన ఆచారాలు. ఆచారాలతో కూడిన ఒక కుటుంబ వ్యవస్థ. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో కుటుంబ వ్యవస్థలు ఉన్నాయి. కానీ కొన్ని కుటుంబాల్లో తండ్రి ఉండడు, కొన్ని కుటుంబాల్లో తల్లి ఉండదు. దానికి ఉదాహరణే America. America is the fatherless country in the world. ఎందుకంటే అమెరికాలో ఉన్న కుటుంబాల్లో తండ్రి ఉండడు. దానికి కారణం విడాకులు ఎక్కువగా తీసుకోవడం, కాంట్రాక్ట్ మ్యారేజ్లు ఎక్కువగా చేసుకోవడం, పిల్లలేమో అనాథలైపోతారు. వృద్ధాప్యంలో ఈ తల్లిదండ్రులేమో రోడ్డు మీదకి వచ్చేస్తారు. కానీ మన భారతదేశంలో తల్లి, తండ్రి, పిల్లలు, తాతయ్యలు, అమ్మమ్మలు ఒక సంపూర్ణ కుటుంబాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. భారతదేశంలో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారు. ఆ తర్వాత పిల్లలు తల్లిదండ్రులకు సేవ చేస్తారు. ఈ కుటుంబ వ్యవస్థ వల్ల మన కుటుంబ భారం భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద పడదు. ఒక దేశం సంతోషంగా ఉండాలి అంటే ఆ దేశ కుటుంబ వ్యవస్థ సంతోషంగా ఉండాలి. ఈ సత్యాన్ని గ్రహించిన దేశాలు ఈ రోజు కుటుంబ వ్యవస్థ మీద రీసెర్చ్లు చేస్తున్నాయి. కానీ మన భారతదేశంలో కొన్ని వేల ఏళ్ల నుంచే కుటుంబ వ్యవస్థ ఆచరణలో ఉంది. అందుకే భారత్ బలంగా ఉంది. అందుకే భారత్ ప్రపంచంలో మూడో స్థానం దాకా ఎదిగింది. త్వరలో నెంబర్ వన్ కూడా ఆగబోతుంది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.